పూరికి వెయిటింగ్ ఇక్కడ. ఇలా పొంగుతుంది, పొట్టలో కూడా పొంగుతుందో ఏంటో. ప్లేట్ puri తీసుకోండి, 100 రూపీస్ మన స్పెషల్ కాబట్టి, Varanasi Vantillu స్పెషల్ కాబట్టి ప్లేట్ puri 100 రూపీస్. కావాలా మీకు కూడా? హలో నమస్తే, ఏం చేస్తున్నారు అందరూను? ఈరోజు నైట్ టిఫిన్ చేద్దాం అనుకుంటున్నానండి. అంటే ఎప్పుడు టిఫినే చేస్తాను, కానీ ఈరోజు ఒక స్పెషల్ అన్నమాట. అంటే ఎప్పుడు నేను రెగ్యులర్గా చేయను, మీ అందరికీ కామన్ అయ్యి ఉండొచ్చు, కానీ మాకు మాత్రం స్పెషల్. ఎందుకంటే ఆయిల్ పిండి వంట చాలా తక్కువగా చేస్తాను. అలాంటిది ఈరోజు ఆయిల్ పిండి వంట చేయబోతున్నాను. ఏంటి అనేది చూపిస్తారండి. ఇదిగోండి, ఇవాళ మా ఇంట్లో puri kura. పూరీలు అందరికీ చేసుకోవడం వచ్చు కదా, పిండి గట్టిగా తడిపేసుకుని ఒత్తేసుకుని పూరీలు వేయించేసుకుంటారు. అలాగే దాంట్లోకి కూర ఖచ్చితంగా ఇలాంటి కూర ఉంటేనే బాగుంటుందండి. కూర కంపల్సరీ కదా. అయితే ఉంది ఉల్లిపాయ ఆలుగడ్డ కూర. ఇలా మీరు ఎంతమంది చేస్తారో కామెంట్లో తెలియజేయండి. ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్లో తెలియజేయండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి, అద్దరిపోతుంది. ఏం లేదండి, చాలా సింపుల్గా చెప్పేస్తాను. కూర చేయడం ఎలాగో చెప్పేస్తాను. కూర అయితే అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేస్తాను, మూత కూడా పెట్టేసుకుంటాను. పూరీలు కూడా ఫాస్ట్గా చేసేస్తాను, అయిపోతుంది. ఇంకేముంది, లాగించేయడమే. చూడండి, కూర ఎలా చేసుకోవాలో చిటికలా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీ దగ్గర ఒక 2 ఆలుగడ్డలు ఉన్నాయనుకోండి, ఆలుగడ్డలు కుక్కర్లో పెట్టేసుకోండి, ఉడికించేసుకోండి. అది ఉడికే లోపల మీ దగ్గర ఉల్లిపాయలు ఉంటాయి కదా, 2 ఆలుగడ్డలు అయితే కనుక ఒక 6-7 ఉల్లిపాయలు కావాలి. చిన్న చిన్న ఉల్లిపాయలు అయితే కనుక ఒక 8 వేసుకోండి. పెద్ద ఉల్లిపాయలు అనుకోండి, చాలా ఇంత పెద్ద సైజు అనుకోండి, ఒక 4 ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే కూర చాలా బాగుంటుంది అనమాట. ఉల్లిపాయ కూర, puri ఉల్లిపాయ కూర అనమాట, అద్దరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్ కంటే చాలా బాగుంటుంది. మన ఇంట్లో చేసుకున్నది చాలా బాగుంటుంది కదండి. ఆ 2 తరిగేసుకుని పెట్టేసుకోండి. పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా పక్కన పెట్టేసుకోండి. కొంచెం మూకుట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి, కొంచెం ఆయిల్ సరిపోతుంది, పెద్ద ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. పోపులో ఏమేస్తారంటే ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, అలాగే మినపప్పు, శనగపప్పు, 2 వెల్లుల్లిపాయలు చితకొట్టేసి వేసేసేయండి. అల్లం తురిమేసి వేసేసేయండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసేసి వేయించేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసేయండి. తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, వేసిన తర్వాత అప్పుడు ఉప్పు వేయండి, మాడిపోకుండా ఉంటాయి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత వేగుతూ ఉంటాయి, మూత పెట్టేసేయండి. ఈలోపు మనం కుక్కరు విజిల్ వచ్చేస్తుంది కదా, విడిగా ఉడకబెట్టుకున్నా కుక్కర్లో ఉడకబెట్టుకున్నా మీ ఇష్టము. ఆ 2 ఆలుగడ్డలని శుభ్రంగా పైన పొట్టు తీసేసి ఇట్లా కొద్దిగా కచ్చాపచ్చాగా ముక్కల కింద కట్ చేసుకుని ఈ ఉడుకుతున్న ఉల్లిపాయలు దాంట్లో వేసేసేయండి. ఉల్లిపాయలు దాంట్లో వేసేసి ఒక్కసారి శుభ్రంగా కలిపేసేయండి. చక్కగా ఉడుకుతూ ఉంటుంది. కావాల్సిన నీళ్లు పోసుకోండి, ముక్కలు ములిగేంత వరకు నీళ్లు వేసుకుని అది అలా ఉడకనివ్వండి. కావలసిన వాళ్ళు ఎర్రకారం వేసుకోండి, లేదంటే కనుక ఎండుమిరపకాయలు పోపులో వేసుకోండి. నేను ఎర్రకారం ఎక్కువగా దీంట్లో వాడను, పచ్చిమిరపకాయలతోటే చేస్తాను. అల్లం కూడా వేసాను కాబట్టి, అల్లము వెల్లుల్లిపాయలు కూడా వేసాను కదా, అందుకని ఆ కారం మాకు కమ్మగా సరిపోతుంది, బాగుంటుంది. మీకు కారం కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆ కారం ఉప్పు మీ రుచిని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. దీంట్లో చింతపండు కానీ టొమాటో కానీ ఏది వేయనండి, మామూలుగా ఇట్లానే చేస్తాను. ఉల్లిపాయలు ఆలుగడ్డలతోటే చేస్తాను అనమాట. ఆ రెండు కూడా ఉడికిపోయిన తర్వాత నీళ్లు పోస్తాం కదా, ఆ నీళ్లు పోసిన తర్వాత కొత్త కొత్త ఉడుకుతూ ఉంటుంది. ఉడికేటప్పుడు ఏం చేస్తారంటే ఇంత శనగపిండి అండి, కొంచెం ఒక 2 స్పూన్లు శనగపిండి తీసుకుని కొంచెం నీళ్ళల్లో కలిపేసి ఉడుకుతున్న నీళ్ళలో వేసేసేయండి. వేసిన తర్వాత చక్కగా కలిపేసేయండి. ఉండకట్టకుండా కలుపుకోండి, ఉండకట్టేస్తుంది. నీళ్ళలో కలిపి పలుచగా కలుపుకుని వేసేసి వెంటనే కలిపేయాలన్నమాట. కలిపేస్తే ఉండకట్టకుండా బాగా వస్తుంది. అట్లా ఉడికించేయండి. ఒక 5 నిమిషాలు బాగా ఉడికించండి. ఆ శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించాలన్నమాట. అట్లా ఉడికిన దాన్ని ఆపేసుకోవడమే. ఆపేసి మనం పూరి వేసుకుని దాంట్లో కూర వేసుకుని ఎంజాయ్ చేయడమే. సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక 2 పూరీలకి అంత కూర తింటారండి, అంత బాగుంటుంది. మా అందరికీ చాలా ఇష్టం. చపాతీలు చేసినప్పుడు కూడా ఇలాంటి కూర చేస్తూ ఉంటాను నేను. ఈరోజు ఎందుకో పూరి చేయాలనిపించింది, అందుకని పూరి చేస్తున్నాను అనమాట. ఇంతేనండి. మీకు నచ్చుతుందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసేయండి, ఫాలో చేయండి. మన కూర అయిపోయింది, ఇంకా పూరీలు కూడా వేయించేసుకుని తినేయడమే.
ఆయిల్ అయితే ఎసరు పెట్టేసుకున్నానండి. ఈ ఎసరు పెట్టుకుని మూకుడికి ఏంటంటే వెనకాల వైపుని సర్ఫ్ రాసుకోండి. సర్ఫ్ కానీ సబీనా కానీ ఏదైనా విమ్ లిక్విడ్ కానీ ఏదో ఒకటి రాసుకోండి. మీకు తోముకోవడానికి ఈజీగా ఉంటుంది. పిండి వంట అయిన తర్వాత తోముకోవడానికి చాలా చాలా ఈజీగా ఉంటుంది. అలా చేయండి.
మీకు ఒకటి చెప్పనా, ఇవి నేను వత్తలేదు. చెప్పానుగా, మా వారు వెళ్ళినప్పుడల్లా వాళ్ళకి కొత్తది ఏది కనిపిస్తే అది తెచ్చిస్తూ ఉంటారు. వాళ్ళని పాపం బిజినెస్ చేసుకునే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారండి. అందుకని ఇవి కూడా తెచ్చేసారనమాట. వాళ్ళు అడుగుతారు, సార్ చూడండి, ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి ఎట్లా ఉందో అంటారు. అన్నప్పుడు పాపం పోన్లే పాపం వాళ్ళకి కొంచెం హెల్ప్ చేద్దాంలే అని చెప్పి అట్లా వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి తెచ్చేస్తూ ఉంటారనమాట. పోన్లేండి పాపం, ఇలా ఎంతమంది చేస్తారు చెప్పండి, మంచిదే కదా. మనం ఒకరికి చేసామనుకోండి, భగవంతుడు మన కూడా మంచిగా చూస్తాడు. కూరగాయలకి వెళ్ళినప్పుడు కూరగాయలు అంతే, వాళ్ళు అంట కడతారు, ఈయన తెచ్చేస్తారు. ఇవి మైదా అనుకుంటానండి, మైదా పూరి. మనమైతే గోధుమ పిండితో చేస్తాను, నేనైతే మైదా పిండి వేయను, గోధుమ పిండితోటే చేస్తానండి. సరే, ఇది కూడా ఎంత 60 రూపీస్ అటండి, 10 60 రూపాయలు. పోన్లే పాపం 60 రూపాయలు కదా అని తీసుకొచ్చారు. ఎంత జాలిగుండే చూసారా. నేనైతే కొన్నిట్లు కోపడుతూ ఉంటానండి. అంటే ఎవరైనా మనం బయటకు వెళ్ళినప్పుడు ఈ అనుకునే వాళ్ళు ఉంటారు కదండి, అట్లా అనకూడదు కానీ చెప్తున్నాను. గుడి దగ్గర ఉంటారు కదా, మంచిగా చిన్నపిల్లలు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళకి నేను ఇస్తానంటే ఒప్పుకోనండి నేను. ఈయన ఎవరు అడిగినా సరే జేబులో చేపెట్టడం డింగమని ఇచ్చాను, జేబులో చేపెట్టడం డింగని ఇచ్చాను, జేబులో చేపెట్టడం. ప్రతి ఒక్కరికి అట్లా చేయకూడదు కదా. మనం వాళ్ళని ఇట్లా అన్నిటికీ ప్రోత్సహించినట్టు అవుతుంది. పని చేసుకోవచ్చు కదా అలాంటి వాళ్ళు. ఇప్పుడు ఏదైనా అవసరం ఉన్న వాళ్ళు, కాళ్ళు కళ్ళు సరిగా లేని వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి ఇచ్చామంటే మనకి ఒక అర్థం ఉంటుంది. ప్రతి వాళ్ళకి ఇవ్వడానికి నేను ఒప్పుకోను. నేను వెనకాల అంటూ ఉంటాను, ఎందుకు వాళ్ళకి ఎందుకు ఇస్తారు, అట్లాంటి వాళ్ళకి ఇవ్వకూడదని చెప్తాను. నేను నువ్వు అలా మాట్లాడుకుంటాను నన్ను. ఆ టైంలోనే మా ఇద్దరికి గొడవ అయిపోతూ ఉంటుంది, పెద్ద గొడవ అవుతూ ఉంటుంది. అట్లా ఎంకరేజ్ చేయొద్దని చెప్తాను నేను. మీకు నచ్చిన వాళ్ళకి, ముసలి వాళ్ళకి, కొంచెం బాగా లేవలేని వాళ్ళకి, అట్లాంటి వాళ్ళు ఉంటారు కదండి, ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం పని చేయలేరు కదా, అలాంటి వాళ్ళకి మనం ఇచ్చినా ఒక అర్థం ఉంటుంది. అట్లాగా ఈ జాలిగుణం ఎక్కువ అనమాట. ఇలాంటివన్నీ తెస్తూ ఉంటారు, కూరలు తెచ్చేస్తూ ఉంటారు, అట్లా చేస్తూ ఉంటారు. అలాంటి వాటికి మా ఇంట్లో కొన్ని కొన్ని వీటికి అవుతూ ఉంటాయి. అట్లాంటి వాటికి అవుతాయిలేండి, మేజర్గా దేనికి అవ్వవు, కానీ మీళ్ళలో కూడా అవుతాయా? అందుకని ఈ రోజు ఇలా పూరి చేస్తానండి. మీకు మరి ఇందాక చెప్పలేదు, చెప్పకపోతే నాకు ఏదో గిల్టీగా ఉంది, చెప్పాలిగా, అందుకని చెప్పేస్తున్నాను. బయట కొన్న పూరి మనం కాల్చుకోవాలి. మైదా పిండి కదండి, బాగా పొంగుతుంది. దీంట్లో సోడా కూడా వేస్తారా ఏంటో మరి. అయితే ఇవి కూడా ఇట్లానే ఉంటాయి, ఈ మైదా కాబట్టి మనం గోధుమ పిండితో అయితే అణిగిపోతాయి. పూరి వేసిన వెంటనే పొంగుతుంది, తర్వాత అణిగిపోతుంది. మెషిన్ మేడ్ ఇవన్నీ కూడా. ఈ చపాతీ మేకర్ చెప్పాను కదా, చపాతీకి బాగుండదు కానీ ఇట్లా వేయించుకోవడానికి పూరికి బాగుంటుంది. పూరి ఒత్తుకోవడానికి, పూరి విరిగిపోయినా పగిలిపోయినా కూడా పొంగుతుంది దాంట్లో. ఇలా వేయించుకోవాలి మళ్ళీ. ఆ హీట్ వల్ల అయితే బాగుండదు. ఆ మేకర్ తోటి, ఆ చపాతీ మేకర్ తోటి హీట్ అయ్యి వస్తుంది చూడండి, రబ్బర్ రబ్బర్గా అస్సలు బాగుండదండి, నాకు నచ్చదు అది. పూరికి వెయిటింగ్ ఇక్కడ. ఓ పొంగిన పూరి. మొన్న చపాతీలు తీసుకొచ్చారంటే చపాతీలు కూడా పుల్కాల్లా చేశాను, అది కూడా బాగుంది, పొంగాయి. అది కూడాను ఆయిల్ లేకుండా వేసాను. ఇంక చాలండి మాకు, ఇంతకు మించి అక్కర్లేదు. ఒక ప్యాకెట్ 10 పూరీలు.
పూరీలు బాగున్నాయా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అంటే బయట కొన్నవి కాదండి, ఈసారి ఇంట్లో చేసి చూపిస్తా. వేసేసుకున్నాగా వేడివేడిగా తినేద్దాం, ఓ పని అయిపోతుంది. కూర ఎక్కువ, puri తక్కువ. ప్లేట్ puri తీసుకోండి, 100 రూపీస్. మన స్పెషల్ కాబట్టి, Varanasi Vantillu స్పెషల్ కాబట్టి ప్లేట్ puri 100 రూపీస్. కావాలా మీకు కూడా? 3 పూరీలు. ఇదిగో ఫ్రెండ్స్, మైదాతో ఇట్లా ఉంటుంది, ఇలా పొంగుతుంది, పొట్టలో కూడా పొంగుతుందో ఏంటో. ఉండండి, టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేసి మరి మీకు చెప్పాలి కదా. ఇక్కడ ఈ ఎగ్జాస్ట్ కొంతసేపు ఉంచానండి, ఎందుకంటే ఈ ఆయిల్ కదా, అందుకని కాసేపు ఉంచాను. మాట వినిపించినా వినిపించకపోయినా అడ్జస్ట్ చేసుకోండి. వండినప్పుడే కొంచెం టేస్ట్ చూసేసా, బాగుంది, అద్దరిపోయింది, సూపర్. ఇంతేనండి, అప్పుడప్పుడు మనం చేసుకోవాలనిపిస్తే ఎప్పుడైనా కొనుక్కోవచ్చులేండి. ఇంట్లో మనం ఎప్పుడు పూరీలు చేసుకుని బాగుంటుంది. అప్పుడప్పుడు చేతకాలైనప్పుడు ఏం చేస్తాం, మనకి ఆప్షన్స్ ఉన్నాయి కదా ఇలాంటివి, ఏదో ఒకటి తెచ్చుకుని తినాలి అనుకున్నప్పుడు చేసేసుకోవడమే. ఒకసారి రెండుసార్లు అంటే పర్వాలేదు, ఎప్పుడు మాత్రం చేసుకోకండి, బయట కొనడం మంచి కాదు. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను. నచ్చితే మరి లైక్ చేయొచ్చు కదా, సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక మీద కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా? Bye friends.